పాకిస్థాన్ క్రికెట్ బోర్డుకు ICC స్ట్రాంగ్ కౌంటర్, వరల్డ్ కప్ ఆడకపోతే భారీ పెనాల్టీ తప్పవని వార్నింగ్. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు భద్రతా కారణాల నెపంతో టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి వైదొలిగిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే బాటలో పయనిస్తూ భారత్లో ఆడేందుకు సతాయిస్తున్న భారత్తో ఆడేందుకు సతాయిస్తున్న పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ICC గట్టి వార్నింగ్ ఇచ్చింది. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు భద్రకా భద్రతా కారణాల నెపంతో టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి వైదొలిగిన సంగతి తెలిసిందే. ఇప్పుడే ఇప్పుడు అదే బాటలో పయనిస్తూ భారత్తో ఆడేందుకు సతాయిస్తున్న పాకిస్తాన్ క్రికెట్ టీంకు ICC గట్టి హెచ్చరికలు జారీ చేసింది. రానున్న రోజుల్లో దీని ప్రతిఫలం అనుభవించాల్సిందేననేసి ICC వార్నింగ్ ఇచ్చింది. భారత్లో తమ జట్టుకు భద్రత భద్రత ఉండదని, అందుకే తమ మ్యాచ్లను తటస్థ వేదికలకు మార్చాలని పాకిస్తాన్ పట్టుబడింది. అయితే ఇప్పటికే బంగ్లాదేశ్ విషయంలో స్పష్టత ఇచ్చిన ICC భారత్ భారత్లో ఎటువంటి భద్రతా ముప్పు లేదని తేల్చి చెప్పింది. పాకిస్తాన్ కనుక మొండిగా వ్యవహరించి టోర్నీని బహిష్కరిస్తే భవిష్యత్తులో ICC నుండి వచ్చే నిధులు నిలిపేయడంతో పాటు ఆ దేశ క్రికెట్ సభ్యత్వం క్రికెట్ సభ్యత్వంపై కూడా వేటు పడే అవకాశం ఉందని ICC వర్గాలు హెచ్చరిస్తున్నాయి. బంగ్లాదేశ్ స్థాన స్థానంలో స్కాట్లాండ్ జట్టును చేర్చినట్లుగానే పాక్ కనుక తప్పుకుంటే మరో దేశానికి అవకాశం ఇస్తాని ఇస్తామని ICC సంకేతాలు ఇచ్చింది. రాజకీయ కారణాలను క్రికెట్లోకి తీసుకొచ్చి టోర్నీని అస్థిరపరచాలని చూస్తే సహించేది లేదని ICC కఠినంగా వ్యవహరిస్తుంది. ఫిబ్రవరి ఏడు నుంచి ప్రారంభం కానున్న ఈ మెగా టోర్నీకి సంబంధించి పాకిస్తాన్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ఆ దేశ క్రికెట్ భవిష్యత్తును నిర్ణయించనుంది. పాకిస్తాన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ నుండి వైదొలిగితే మునుపెన్నడూ లేని విధంగా ఆంక్షలు విధించడానికి ICC సిద్ధంగా ఉందని ICC వర్గాలు హెచ్చరిస్తున్నాయి. పాకిస్తాన్ సూపర్ లీగ్లో విదేశీ ఆటగాళ్లకు అనుమతి ఇవ్వడం ఇక నుంచి కుదరదు. అలాగే ICC నిధులు తగ్గడం వల్ల పీసీబీకి భారీ ఆదాయం భారీ ఆదాయ నష్టం వాటిల్లుతుంది. అలాగే పిఎస్ఎల్కు అంతర్జాతీయ గుర్తింపు మరియు వాణిజ్య మద్దతును ICC ఉపసంహరించుకుంటుంది. ఆసియా కప్ నుండి మినహాయింపు, పాకిస్తాన్తో జరిగే అన్ని ద్వైపాక్షిక సిరీస్లను రద్దు చే రద్దు చే రద్దు చేస్తామని ICC వార్నింగ్ ఇస్తుంది.